హలో my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే మా కూరగాయల తోటలు అనమాట. నేను మా ఊరికి వెళ్తే, అంటే మా పుట్టింటికి వెళ్తే అక్కడ ఏమేం కూరగాయలు పండినాయో చూసుకొని తెచ్చుకుంటానన్నమాట. అంటే ఇక్కడ మార్కెట్ దగ్గరే ఉంటుంది, కానీ తోటలో అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా ఇలాగా, అందుకని తెచ్చుకుంటాను. అలాగా బీరకాయలు తీసుకొని వచ్చిందనమాట ఆమె అమ్మడానికి. ఇంకా ఏమేమి ఉన్నాయంటే కాలీఫ్లవర్ అవి ఇవి అన్నీ ఉన్నాయని చెప్పింది. సరే పద చూద్దాం పద అని వెళ్తే అది మా పెదనాన్న వాళ్ళ తోటలోనే అనమాట.
ఎక్కడున్నాయి కాలీఫ్లవర్స్ మొక్కలు? ఎక్కడున్నాయి? అక్కడున్నాయా? చూపిస్తావా నాకు దర్శన్? నాకు చూపిస్తావా?
చెప్పు
చూపిస్తావు, సరే
చెప్పు దర్శన్, చూపిస్తా వస్తాను.
చూపిస్తా అంటాడు.
ఇదిగో ఈ బుడ్డోడు మా మేనల్లుడు అనమాట, మా తమ్ముడి కొడుకు. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నాడంటే చూస్తున్నారు కదా, ఇట్లా నడుచుకుంటూ పోతా ఉన్నాడు అసలు అంత ఫాస్ట్గా. ఇవి పీకాలా అవి పీకాలా అని అంటాడు. నాకేమో భయం వేస్తూ ఉంది. ఇది మా పెదనాన్న వాళ్ళ తోట, కోరుకు చేసుకుంటున్నారు వేరే వాళ్ళు. దీంట్లో గోంగూర, మిరప ఇలాంటివన్నీ కూడా వేశారు.
సరేలే, క్యాలీఫ్లవరు మొక్కలు
అక్కలున్నాయి.
అక్కడున్నాయా? పోదామా దర్శన్? పీక్కుందామా?
ఇక్కడ
సరే పద. నాని ఇదేంటి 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 చూడు, నీకు ఇదేంటి ఇదేంటి దర్శన్?
చూపి, ఏందది? రాదు అది, అంత ఈజీగా రాదు.
ఏంటిది ఏంటది? ఏ వెజిటబుల్ ఇది దర్శన్? ఏ వెజిటబుల్ చెప్పు.
క్యాలీఫ్లవర్ చెప్పు.
కాయి కావి కావి కాయి
ఏంటేంటి? కోయి కోయి.
కాయి కాయి.
మళ్ళీ చెప్పు, ఇదేంటి నాన్న?
కావి కావి
చూస్తున్నారు కదా కాలీఫ్లవర్ అసలు ఎంత బాగుందో, అంత ఫ్రెష్గా వైట్గా మల్లె పువ్వులు లెక్క ఉందన్నమాట. ఇంకా చెండు మల్లె పువ్వులు, గోంగూర, మొటిక. మొటిక అంటే ఏమో అనుకున్నారు, గోరుచిక్కుడు. మేము rayalaseema సైడు మొటికాయలు అని అంటాము. చాలా అంటే చాలా రకాలు వేశాడనమాట. ఇట్లా మూడు సార్లు గోంగూర పోసినారు అన్నోళ్ళు.
ఏందది?
ఇక్కడ వచ్చేసి నాన్న వాళ్ళది అరటి తోట అనమాట.
చిన్న బీరకాయ.
ఇది అరటి తోట కిందనే పెదనాన్న వాళ్ళ తోటలు ఉన్నాయి.
అత్తి.
చిన్న బీకాయ.
అన్నదమ్ములు అనమాట, తెలిసిందే కదా, పక్కన పక్కనే ఉంటాయి భూములు ఎక్కువగా.
ఏం కాయి? ఏంటి దర్శన్ ఇది? ఏం కాయి దర్శన్ ఇది?
ఇదిగోండి కింద కూరగాయల పంట, పైన పండ్ల పంట.
ఇదేంటి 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 ఇది ఏం కూరగాయి చెప్పు.
అబ్బా భలే బాగుంది కదా.
ఏం పీకద్దు పీకద్దు, నో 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 పీకకూడదు, పాప చిన్న పాప అది.
హాయ్,
ఏం కాయ ఇది? ఏం కాయ ఇది?
ఏందో చెప్పు, ఇందాక చెప్తాను.
ఏ వెజిటబుల్ ఇది?
ఎలకులు
ఏ వెజిటబుల్ చెప్పు చెప్పు. ఇదేంటి అదేంటి?
అమ్మో అమ్మో
ఏం అమో కృష్ణనా నువ్వు?
నీ పేరు కాదు అడిగే దర్శన్.
వావ్, Very good. ఇదేంటి చెప్పు? ఇదేంటి చెప్పు? ఏ నో, ఇదేంటి ఇదేంటి ఇదేంటి? గోంగూర చెప్పు దర్శన్.
దర్శన్ కింద కూర్చొని చెప్పులా.
దర్శన్ ఇదేంటి చెప్పు చెప్పు, ఇదేంటి?
ఏందది చెప్పు.
మా దర్శను vegetable names అని నేర్చుకుంటా అన్నాడు మా దర్శన్. దా
దర్శన్ తెలియదు అయితే.
ఊలల్ అబూలల్
ఏంటివి? గోంగూర. అవి పూలా? ఎక్కడ పెట్టుకుంటారు పూలు అవి? ఎక్కడ? అక్కడ పెట్టుకుంటారా? గర్ల్సా బాయ్సా?
అదాలియల్
No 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 Nani, no Nani, no Nani, no Nani.
ఏ అట్లా పీకూడదు దర్శనం.
ఇవేంటి? ఇవేంటి నాని? ఇవేంటి చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్పు? గోంగూర అన్న ఒకసారి కింద కూర్చొని చెప్పు, చూపి.
ఏంటివి?
గుంగూలల్ గుంగూల
ఏంటివి? గోంగూర.
గుంగూల
గోంగూరలు. వావ్, నీకు ఎన్ని తెలుసు కదా? నీకు ఎన్ని తెలుసు కదా?
అన్ని
అన్నీ తెలుసా నీకు? ఎన్ని తెలుసు? ఎన్ని తెలుసు నీకు? అన్నీ తెలుసా? Vegetable names. Wow Darshan super అయితే.
ఇలా vegetable names అన్నీ కూడా చెప్తున్నాడు. ఎంత క్యూట్గా చెప్తున్నాడో కదా, ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడో కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి మొట్టికాయ చెట్లు. మీరు కూడా మీ పిల్లలకి ఈ వీడియో చూపించి, కూరగాయలు మాత్రమే తెలుసు కదా మన పిల్లలకి, కూరగాయ మొక్కలు కూడా ఎలా ఉంటాయో చూపించండి. మరింత మంచిగా ఉంటుందన్నమాట వాళ్ళ ఫీలింగ్. అబ్బా ఈ చెట్లకి ఇలా కాసాయా, ఇదంతా కూడా చాలా క్యూరియస్గా అనిపిస్తుంది వాళ్ళకి. అసలు అంతెందుకండి, చిన్నప్పటి నుంచి తోటలలో పెరిగిన మాకు కూడా ఇలా చూస్తుంటే ఎంత సంతోషంగా
అబుట్టికాయలు
మొటికాయలు నీకెవరు చెప్పినారు ఇవి?
అనిపిస్తుందంటే అట్లా ఉంటుందన్నమాట.
ఇవేంటివి? వెజిటబుల్ ఏంటి?
పుష్టికాయలు అబుట్టికాయలు దీపం
ఏంటివి ఇవి? మొట్టికాయలు. ఏం చేస్తారు? కూర చేస్తామా?
అబుట్టికాయలు వటన్
మొట్టికాయలతో ఏం చే
దుకాయి
కుకింగ్ కుకింగ్ కూర
ఏం చేద్దాం? మొట్టికాయలు ఏం చేద్దాం? అయ్యో కొట్టుకుంటే చూడు.
చెప్పు.
మా మేనల్లుడి పేరు వచ్చేసి దర్శన్ అమోఘ్ కృష్ణ అనమాట. అది ఇందాక చెప్పాడు, మీరు విన్నారా? అమోఘ్ కృష్ణ నా పేరు అని చెప్తున్నాడు, విన్నారా? చూడండి బంతి పూలు, మేము చెండు మల్లె పూలు అంటాము. మీ సైడ్ ఏమంటారు? ఎంత బాగున్నాయంటే అసలు ముట్టుకోకుండా రావడానికి కూడా మనసు రావట్లేదండి. అంత ఫ్రెష్గా అంత విచ్చుకొని ఉన్నాయన్నమాట చెండు మల్లె పూలు. భలే అంటే భలే ఉన్నాయి. ఇదిగోండి మిరప, టమాటా, మిరప, ఇంకా మొటిక్కాయి, బీరకాయ,
పచ్చి
కారం అవుతుంది,
కాకరకాయలు,
చెప్పు.
పట్టుకోవద్దు,
నో నో
చిక్కుడుకాయలు ఇవన్నీ వేశారు.
కారం అవుతుంది.
ఇదేంటి నాన్న? ఈ వెజిటబుల్ ఏంటి?
ఇవెంకం పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
చిల్లీ
గ్రీన్ చిల్లీ అని చెప్పు.
అల్లొసయి ఇల్లొసయి
గ్రీన్ చిల్లీ చెప్పు. ఎల్లో సాయి కాదు, గ్రీన్ చిల్లీ.
డింకియల్
గ్రీన్ చిల్లీ ఏంటిది?
గిసి.
గ్రీన్.
కారం అవుతుంది, చిల్లీ అమ్మో కారం అవుతుంది, కారం అవుతుంది.
కారం ముట్టుకోద్దు ముట్టుకోద్దు, కాము కళ్ళు కారం అవుతుంది.
ఇదిగోండి చెప్పాను కదా, నాన్న వాళ్ళది పండ్ల తోట పైన, పెదనాన్న వాళ్ళది కూరగాయల తోట కింద. ఇది చూసినారా? ఇది గెట్లు అంటాం మేము. ఆ రాళ్ళంతా ఉంది కదా, గెట్లు అంటాము. మీ సైడ్ ఏమంటారు? తోటకు తోటకు మధ్య ఉన్న వీటిని ఏమంటారు మీ సైడ్? మేమైతే గెట్లు అంటాము. ఇవి సాళ్ళు, ఇలా లైన్గా పోసిన వాటిని మేము సాళ్ళు అంటాం. మూడు సార్లు గోంగూర పోసినారు, ఒక రెండు సార్లు మొట్టికేసినారు. ఇట్లా మేము ఈ లైన్ని సాళ్ళు అని అంటాం. మీ సైడ్ మీరేమంటారు చెప్పండి, నాతో కామెంట్ చేసి షేర్ చేసుకోండి.
కొంచెం జలుబు ఉందండి నాకు, అందుకే వాయిస్ కొంచెం ఇలాగ ఉందన్నమాట. భలే అంటే భలే ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. నేను కాలీఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నాను, మొట్టికాయ ఇవన్నీ వంకాయలు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. దానితో రెసిపీస్ నేను చేసి చూపిస్తాను మీకు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీ దగ్గరికి అంటే మీ ఫోన్కి రీచ్ అవుతాయి అన్నమాట, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఈ పదే పదే చెండుమండలు చూపిస్తున్నాను ఏంట అనుకోవద్దు, అసలు నా మనసు అయితే వీటి దగ్గరే ఉందన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. ఆరెంజ్ కలరు, ఎల్లో ఎల్లో, అలాగే లెమన్ ఎల్లో కూడా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ చెట్టు చూడండి, ఒక బొకే లాగా ఒక బొకే లాగా ఉంది. ఇట్లా అన్నమాట. మొత్తంగా మెయిన్ పైరు అయితే టమాటా. టమాటాలోనే కొన్ని కొన్నిసార్లు ఇట్లా పెట్టారు. ఇంతకీ ఈ ఆకుకూర మీకు ఎంతమందికి తెలుసు? ఇది మేము గొడ్లిపాయలాకు అంటాం అనమాట. ఈ ఆకుకూర పప్పులో కూడా పెట్టుకుంటారు. మీ సైడ్ ఏమంటారు? మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే కనుక దీన్ని మీ సైడ్ ఏమంటారో ఒకసారి నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. చెప్పాను కదా, మెయిన్ పంట వచ్చేసి టమాటా. టమాటాలో మిరప, చిక్కుడు, అట్లాగే కాలీఫ్లవరు, బీరకాయలు, కాకరకాయలు, గోంగూర ఇవన్నీ పెట్టారనమాట వీళ్ళు. నేను అదే అంటున్నాను అనమాట వీళ్ళతో, మీరు వినండి, కూరగాయల తోటంతా మీ తోటలోనే ఉంది కదా అక్క అని చెప్పేసి అంటున్నాను వాళ్ళని. ఇదిగోండి టమాటాలు ఇలా కాసాయన్నమాట. చెప్తున్నాను కదా, చూసి అదంతా నడిచి వెళ్ళేసరికి ఎంత హ్యాపీగా ఉందంటేనా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను నేను. కొంతకాలం మధ్యలో కొంతకాలం అసలు వాటర్ సోర్స్ లేకుండే అనమాట, బోర్లలో కూడా ఎండిపోయిండే నీళ్ళు. ఇప్పుడు బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచిగా పంటలు తీసుకుంటా ఉన్నారు మా అమ్మ వాళ్ళు, పెదనాన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా. ఎంత హ్యాపీగా ఉందంటే అందరూ ఊర్లో అందరూ కూడా మీకు ఊర్లోకి వెళ్ళంగానే అటువైపు ఇటువైపు కనిపించే ఈ పచ్చని చెట్లు ఎంత సంతోషాన్ని ఇస్తాయంటే అస్సలు చెప్పలేము అవి మాటల్లో. దాన్ని అనుభూతి చెందే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అవునా కాదా చెప్పండి? రైతులు ఎవరైనా కానీ, రైతు బిడ్డ ఎవరైనా కానీ అట్లాంటి పంటలు చూస్తే ఎంతో సంబరం, ఇంకా జీవితంలో అంతకు మించిన సంబరం లేదన్నట్టుగా మనసు కనిపిస్తుంది. ఇదైతే నేను నాకు అనిపిస్తుంది. మరి మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది చెప్పండి.
ఇక చెప్తున్నాను నేను మా మేనల్లుని ఆట పట్టిద్దామని చెప్పేసి, అవన్నీ మీరు కోసినవన్నీ నాకు ఇయ్యండి అక్క, నేను వాడిని మీ తోటలో నుంచి అన్నీ తీసుకెళ్తున్నాను పోవచ్చు అని చెప్పి వాడిని ఏడిపిస్తాను అని చెప్తే ఆడేమంటాడంటే తీసుకుపో అత్త ఏం కాదులే అని వాడంటాడు. నేను ఏడిపిద్దామని నేను అనుకుంటే వాడు రివర్స్లో నాకే చెప్తున్నాడు అనమాట, తీసుకుపో ఏం కాదు అని చెప్పేసి. మీరు వినండి, ఆ వాయిస్ కూడా రికార్డ్ అయ్యింది, వినండి మీరు. ఇంకొక పక్క ఏమో మా అన్నయ్య మొక్కజొన్న పంట వేశారు, అది కూడా చూపిస్తాను. చెప్పాను కదా ఫ్రూట్స్, vegetables, స్నాక్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట మాకు. ఇదనమాట మా నానమ్మ ఆ మూలకి మల్లె చెట్టు వేసిండే, నాన్న పెళ్ళికే ఒక జల్లెడు మల్లెపూలు అయినాయని చెప్తా ఉంటారనమాట. ఆ మల్లె చెట్టు కూడా ఇంకా ఉంది. అట్లాగనే నానమ్మ కరివేపాకు చెట్టు వేసింది. ఆ కరివేపాకు చెట్టు చాలా చిన్నగా ఆకులు ఉంటాయి. చెప్పాను కదా మల్లె చెట్టు అని, ఇదిగో ఈ మూల ఉంది, మీకు కనిపిస్తుందో లేదో మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియట్లేదు కానీ ఆ మూల ఒక మల్లె చెట్టు ఉంది. ఆ మల్లె చెట్టు నాన్న పెళ్ళికి అసలు ఎక్కడ కొనకుండా అయ్యే పూలు అయ్యాయంట అని చెప్పేవాళ్ళు. కరివేపాకు చెట్టు మా నాన్నమ్మ వేసింది. ఇంత దూరం నుంచి వస్తుండగానే అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట కరివేపాకు చెట్టు.
ఏవి అక్క వంకాయలు ఎక్కడున్నాయి? నాకైతే కనపడట్లే.
ఇగో పీకినమ్మా
ఆహా, ఎడన్నా ఒకటి రెండు ఉంటే చెప్పవా, నేను ఫొటోస్ తీసుకుంటా.
ఫోటో తీసుకోవడానికి. ఇగో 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 అయ్యో అట్లా ఉన్నాయి చిన్నవి చిన్నవి ఇంకా.
చెప్తున్నాను కదా, ఇదిగోండి ఇవన్నీ ఇవ వంకాయలు, ముల్లొంకాయలు ఇవి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి గుత్తొంకాయకి.
కాదక్క, ఇప్పుడు నాకు అవన్నీ ఇవ్వండి మీరు, ఇవన్నీ మీ తోటలోకి వచ్చి పీక్కొని పోతానని చెప్తా నేను, సరేనా? ఎట్లా అట్లా ఆ కాలీఫ్లవర్లు ఇవి ఎత్తకపోతున్నా మీకేం లేకుండా అని చెప్తా.
గుత్తొంకాయ వీడియో కూడా మన ఛానల్లో ఉందండో, ఒకసారి చెక్ చేయండి. నేను లింక్ షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి.
ఈడ కాకరకాయ మరి ఎన్ని పంటలు వేస్తున్నారక్క మీరు?
ఇదిగోండి కాకరకాయలు
కూర కాదు, కూరగాయల మార్కెట్ అంతా మీ దగ్గరనే ఉంది. కాకరకాయలు, బీరకాయలు, మొటికాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, గోంగూర, వంకాయలు.
ఇలాగ గెట్లకు వేసారండి. కాకరకాయలు, బీరకాయలు తీగలన్నీ గెట్లకు అల్లిచ్చినారనమాట. మేము చెప్పాను కదా గెట్లు అంటాము అని చెప్పేసి వాటికి.
లేకపోతే అట్లా ఆడికి తోలుకోమలను కాలీఫ్లవర్ కాడికి ఆడికి పోరి.
యాటికి? ఆహా, నాకు వాడిని ఆట పట్టించే కావాలి కదా ఒకటి.
ఇదిగోండి వంకాయలు నిగనిగలాడుతూ కిరీటాలు పెట్టుకొని ఎంత బాగున్నాయి కదా వంకాయలు. ఇది మా పెదనాన్న వాళ్ళ తోటని కోరుకు తీసుకొని కోరుకు చేస్తున్నారు వేరే వాళ్ళు. వాళ్ళు పెట్టిన పంట అన్నమాట ఇదంతాను.
రా రా దర్శన్, మీ తోట మొత్తం తీసుకుపోతున్నా.
ఇప్పటి కాలంలో ఏంటంటే నీళ్లు బాగానే ఉంటాయి, పెట్టుబడులు బాగానే పెడతాము.
వచ్చినాడు వచ్చినాడు.
ఇది వచ్చేసి మా నానమ్మ వేసిన కరివేపాకు చెట్టు. ఈ కరివేపాకు ఆకులు ఎంత చిన్నగా ఉంటాయంటే ఇప్పట్లాగా పెద్ద పెద్దగా ఉండవన్నమాట.
వెరీ గుడ్ నాని.
మరి ఇది అప్పట్లో నాటి అంటారు, అంటే నాటు రకం అని అంటారు.
తీసుకొస్తాక
ఎక్కడి నుంచి వస్తున్నా కూడా దాని దూరం ఒక ఏడెనిమిది అడుగుల అవతల కూడా ఈ స్మెల్ అనేది మంచి స్మెల్ వస్తుందండి. నెయ్యి కాగితే నెయ్యిలోకి మేము పిల్లప్పుడు తీసుకొని వచ్చి ఇచ్చేవాళ్ళం అమ్మోళ్ళకి. నెయ్యి పొయ్యి మీద పెట్టంగానే పీక్కొని రాపోండి కరివేపాకు అని చెప్ చెప్పేటోళ్ళు అనమాట. నేను తీసుకొచ్చేదాన్ని. బావి దగ్గరే ఉంటుంది కరివేపాకు చెట్టు, అందుకు కూడా ఒకంత భయం కూడా ఉండేదిలేండి చిన్నప్పుడు. ఇప్పుడు కూడా ఆ బావి ఉంది, చాలా పెద్ద బావి. నేను చెప్తున్నానంటే నీళ్ళు ఉంటాయి, పంటలు పెడతారు, లక్షలు లక్షలు పెట్టుబడులు పెడతారు. అరటి చెట్టుకి చాలా పెట్టుబడులు అవుతాయండి, పెట్టుబడులు పెడతారు, అన్నీ బాగానే ఉంటాయండి, బాగా వస్తుంది పంట. కానీ గిట్టుబాటు ధర దగ్గర మాత్రమే కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుందన్నమాట. కొంచెం అటు ఇటు అయితే పర్వాలేదు, దానికి తగ్గట్టు వచ్చినా పర్వాలేదు.
చూపించు. అదేంటి?
కానీ
Limitation.
ఏంటది? ఏంటది? ఏ వెజిటబుల్ అది?
Number two, two, Adum, do,
టమాటా. ఎన్ని ఉన్నాయి అక్కడ? ఎన్ని టమాటాలు ఉన్నాయి? కౌంట్ చేయి, కౌంట్ చేయి.
Busulu, four, four.
one.
ఒక్కొక్కసారి రైతు అన్నిటికీ కూడా ఓర్చుకుంటాడు అనమాట.
ఓకే.
లాభ నష్టాలకి ఏది బేరీజు చేసుకోకుండా కష్టపడడం మాత్రమే తన వంతన్నట్టుగా ఉంటాడు.
కార్న్, కార్న్ ఏమంటారు?
ఏ రైతైనా ఇలాగే ఉంటారు. అలా లేకపోతే భూమి మీద గింజలు అనేవే ఉండవు, ఎవరు తినడానికి కూడా ఏమీ ఉండదు.
ఇక్కడ ఏంటివి ఇవి?
అవునా కాదా?
ఏంటిది?
ఇదిగోండి మా అల్లుడికి అన్నీ తెలుసు, అన్ని కూరగాయలు తెలుసు.
ఏంటి మళ్ళీ చెప్పు.
Please subscribe, please support.
మొక్కజొన్నలు.